Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి నిర్గమకాండము 33వ అధ్యాయము 14వ వచనం. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనగా. దేవుని మహాకృపలో గడిచిన సంవత్సర కాలమంతా ప్రభు తన సన్నిధిని మనకి తోడుగా ఉంచి మరొక నూతన సంవత్సరంలోనికి మనందరినీ సజీవులుగా ఆయన నడిపించినటువంటి దేవునికి మనందరము కూడా కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. మానవులమైన మనందరము కూడా ఈ జీవిత యాత్రలో యాత్రికులమై ఉన్నామని, ఈ విశ్వాస ప్రయాణంలో అనేకమైన ఆపదలు, కష్టములు, అనేకమైనటువంటి ఒడిదుడుకులు, ప్రతికూల పరిస్థితులు, మన జీవితంలో ఎన్ని ఉపద్రవాలు కలిగినా ఈరోజు మన జీవితంలో మనతో ఉంటాను అని చెప్పిన వారందరూ కూడా మనల్ని విడవచ్చు. ఒకవేళ వారున్నా మనకు తోడుగా రాలేకపోవచ్చు. కానీ ఈ సంవత్సరము దేవుడు మనకి వాగ్దానము చేస్తున్నట్లుగా ఆయన సన్నిధిని మనకి తోడుగా ఉంచి మనం వెళ్ళు ప్రతి మార్గములో కూడా ఆయన మనల్ని కాపాడే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు. ఇశ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వములో నుండి వారు విడిపించబడి వారు కానానుకు ప్రయాణమై వారు ప్రయాణము చేస్తున్నప్పుడు దేవుడు వారిని అరణ్య మార్గంలో వారిని నడిపించాడు. ఆయన వారిని ఎలా నడిపించాడు అని పరిశుద్ధ గ్రంథములో గనక మనము చూడగలిగితే, ఆయన వారికి తోడుగా ఉండి వారికి పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్ని స్తంభముగా నుండి దేవుడు వారిని నడిపించాడు. దేవుడు వారిని నడిపిస్తూ ఉన్నప్పుడు బైబిల్ తెలియచేస్తుంది, వారు కాళ్ళు వాయలేదని, వారు వస్త్రాలు పాతగిల్లలేదని, వారి కొరకు ఆకాశపు మన్నాను దేవుడు కురిపించి బండ నుండి జీవజలాలను దేవుడు రప్పించి వారిని తృప్తిపరిచి అనేకమైన అద్భుతాలు చేస్తూ దేవుడు వారిని నడిపించాడు. మనం కూడా ఈ లోకములో నుండి రక్షించబడిన మనము యేసుక్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకునిగా అంగీకరించి మన పాపములను ఒప్పుకుని నమ్మి బాప్తీసం పొందిన మనము ఆ నిత్యత్వములోనికి, ఆ పరలోకములోనికి మనం ప్రయాణమై వెళ్తూ ఉన్నాం. ఈ యాత్రలో అనేకమైన పరిస్థితులు మన జీవితంలో ఎదురైనా దేవుడు మనకు తోడుగా ఉండి వాటన్నిటిలో కూడా ఆయన మనకు జయాన్నిచ్చే దేవుడు. సహోదరి సహోదరుడా, ఒకవేళ గత సంవత్సర కాలంలో మీ జీవితంలో ఏమీ సాధించలేకపోయిండొచ్చు, మీ జీవితంలో కష్టాలు శ్రమలు అనుభవించుండొచ్చు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నా సన్నిధి నీకు తోడుగా ఉంటది. దేవుడు మనకి తోడుగా ఉండి ఆయన మనలను ఆయన నడిపించేటువంటి దేవుడు, జయాన్ని కలగచేసే దేవుడు. మోషే అంటాడు, దేవా నీ సన్నిధి నాతో రాకపోతే నేను ఒక్కడుగు కూడా ముందుకు వేయను అని మాట్లాడుతాడు. మోషేకు తెలుసు, దేవుని సన్నిధి రాకపోతే తానేమీ చేయలేనని, దేవుని సన్నిధి తోడుగా లేకపోతే తాను ఎంత ప్రయత్నం చేసినా అది నిష్ప్రయోజనమని మోషే గుర్తించాడు. అందుకే మోషే ప్రార్థన చేస్తున్నట్లుగా దేవుని పిల్లలమైన మనందరము కూడా మనము దేవుని సన్నిధానములో ఆయన సన్నిధిని మనం కోరుకోవాలి. ప్రభువా, నేను వెళ్ళు ప్రతి మార్గములో, నేను చేయు ప్రతి కార్యములో నీ సన్నిధిని నాకు తోడుగా ఉంచి మీరు నన్ను నడిపించండి అని గనక మనం ప్రార్థన చేస్తే దేవుని యొక్క సన్నిధి మనతో వస్తుంది. దేవుని సన్నిధి మనతో ఉంటే మన జీవితంలో ఉపద్రవాలే రానివ్వండి, కష్టాలే రానివ్వండి, శ్రమలే రానివ్వండి, ఎలాంటి భయంకరమైన పరిస్థితులు వచ్చినా దేవుడు వాటన్నిటిలో నుండి ఆయన మనలను తప్పించే దేవుడు, రక్షించే దేవుడు. ఈరోజు మనందరము కూడా ఈ విశ్వాస యాత్రలో ప్రతి క్షణం ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండాలి. ఆయన సన్నిధి మనకు తోడుగా లేకపోతే మనం ఎన్ని చేసినా కూడా అవన్నీ కూడా మన జీవితంలో నిష్ప్రయోజనం అయిపోతాయి. అందుకే మనందరము కూడా దేవుని సన్నిధానాన్ని కోరుకోవాలి. దేవుని సన్నిధి మనతో ఉంటే మనము ఈ విశ్వాస యాత్రలో ఎన్ని అలలొచ్చినా, ఎన్ని ఇబ్బందులు కలిగినా, ఎలాంటి ప్రతికూల పరిస్థితులు మన ముందున్నా వాటన్నిటిలో నుండి దేవుడే మనల్ని ఆయన తప్పించే దేవుడు. దేవుని లేఖనం తెలియచేస్తుంది. యెషయా గ్రంథం 41వ అధ్యాయము 10వ వచనంలో, భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుస్తాను. ఈరోజు మీ దిగులేమైందో, మీ భయమేమైందో, ఒకవేళ అందరూ ఉండి కూడా నేను ఒంటరిని అని అనుకుంటున్నారేమో, లేక అందరూ విడవబడిన స్థితిలో ఒంటరిగా మీరున్నారేమో, ఈరోజు ప్రభు చెప్తూ ఉన్నాడు, నేను మీకు తోడుగా ఉంటాను, నా సన్నిధి మీకు తోడుగా ఉంటది అని ప్రభు తెలియజేస్తున్నట్లుగా ఈ ఉదయకాలం దేవుని సన్నిధే మనకు తోడుగుంటే మన జీవితంలో అద్భుతమైన కార్యాలను మనం చూడగలుగుతాం. ఈ విశ్వాస యాత్రలో మన జీవితంలో ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నట్లుగా ఆయన నీకు తోడుగా ఉంటాడు, ఆయన సన్నిధి నీకు తోడుగా ఉంటది, ఆయన నిన్ను కాపాడుతాడు, ఆయన నిన్ను రక్షిస్తాడు, ఆయన నిన్ను బలపరుస్తాడు, ఆయన నిన్ను పోషిస్తాడు, ఆయన నిన్ను నిత్యత్వంలోనికి, ఆ గమ్యంలోనికి ఆయన నిన్ను చేర్చే దేవుడు. మరి దేవుని సన్నిధి లేకుండా దేవునికి దూరమై మనం ఏం సాధించగలం? మనం ఏం ప్రయాసపడి సంపాదించగలం? మనం ఏం చేసి మనం జయాన్ని పొందగలం? ఒక్కసారి సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం ఆలోచించండి, దేవుని సన్నిధిని కోరుకోండి. మీ జీవితంలో గత సంవత్సరం కలిగిన ఆ పరిస్థితులన్నిటిలో నుండి దేవుడే తప్పించి, దేవుడే రక్షించి, దేవుడే మిమ్మల్ని బలపరిచి, దేవుడు ఉన్నతమైన కార్యాలను దేవుడు మీ జీవితంలో ఆయన జరిగిస్తాడు. ఏ విషయంలో ఇక దిగులు పడకుండా, ఏ విషయంలో ఇక కృంగిపోకుండా, ఏ విషయంలో ఇంకా అవిశ్వాసగా మాట్లాడకుండా దేవుని సన్నిధిని కోరుకుని ఆయన మనకు తోడుగా ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు మన జీవితంలో ఆయన కృప వలన ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగించినట్లు ఈ 2023 సంవత్సరంలో దేవుడు గొప్ప విడుదలను, గొప్ప జయమును, ఉన్నతమైన ఆశీర్వాదాలు, అన్నిటికంటే ముఖ్యముగా ఆయన సన్నిధిని మనందరికీ దేవుడు అనుగ్రహించి ఆ నిత్య రాజ్యానికి మనలను నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలను దీవించండి. ఎవరిలైతే నేను ఒంటరిని, నాకెవరూ లేరు అని దిగులు పడుతూ, భయపడుతూ, అధైర్యము చెందుతూ, ఒకవేళ కృంగిపోతూ ఉంటే ఈ ఉదయకాలం మీ సన్నిధిని వారికి అనుగ్రహించి మీ మెల్లని స్వరముతో, మీ దివ్యమైన స్పర్శతో వారిని మీరు దర్శించి, బలపరిచి, వారికున్న ప్రతి బంధకాల నుండి విడుదల చేసి వారి జీవితాలలో ఉన్నతమైన కార్యాలను జరిగించి మీరే తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని, ఆ నిత్యత్వం చేరు వరకు మమ్మలను విడువక ఎడబాయక మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.